Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, excellent life coach, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Super code Ramadevi garu, golden time start now. మీకు మాకు కాదు అందరికీ.
అందరికీ సూపర్.
వావ్, చెప్పండి చెప్పండి, ఏంటి ప్రశ్నల మూట?
లాస్ట్ వీడియోలో మీరు ఫిఫ్టీన్ నెంబర్ లెఫ్ట్ హ్యాండ్కి చెప్పారు, మరి రైట్ హ్యాండ్కి ఏ నెంబరు లేదా? ఇంకా చాలా కావాలి మాకు.
అమ్మో మామూలుగా అసలు ఒక ఒక స్వీట్తో ఆగిపోవట్లేదుగా.
సరిపోదు సరిపోదు, ఆల్రెడీ రుచి చూపించారుగా, ఎలా ఆగిపోతాము?
ఒక గులాబ్ ఒక గులాబ్ జామ్ ఇస్తే నాకు రసగుల్లా కావాలంటున్నావు, మళ్ళీ జిలేబీ కావాలంటున్నావు, బాదుష కావాలంటున్నావు.
అంతేగా అంతేగా, కోరికలు తీరే కొలితే ఎక్కువ కోరికలు అవుతాయి.
అసలు మానవ జీవితమే కోరికలమయం కదా.
అవునవును.
వావ్ వావ్. అంటే కుడి చే
ఈ రైట్ హ్యాండ్ కూడా యూజ్ చేసుకుందాం మనం.
ఓ రైట్ హ్యాండ్లో,
ఏదైనా నెంబర్ ఉందా చెప్పండి.
ఓ రైట్ హ్యాండ్లో కూడా నంబర్స్ ఉన్నాయా అని మీ డౌట్.
మరి లెఫ్ట్ హ్యాండ్కి ఇక్కడ ఫిఫ్టీన్ రాసుకోమన్నారు కదా, రాసుకుంటున్నాం ఆల్రెడీ అందరము.
రాసుకుందాం.
మరి రైట్ హ్యాండ్ కూడా ఖాళీగా ఉంది, రైట్ హ్యాండ్కి ఏమొద్దా?
అంటే కుడి మనం మన భారతీయులంతా కూడా ఎక్కువగా మన పెద్దవాళ్ళు కుడి చేతి కుడి చేతి కుడి చేతి అంటారు.
అవును
అసలు కుడి చేతిని వదిలిపెట్టి ఎడమ చేతి ముందు చెప్పారా అని మీకు బాధ.
అవును లే చెప్పారు. అవును,
అమ్మో, మీ బాధకు నేను బోధ చేయాలిగా.
దీనికి ఇంకా పవర్ఫుల్ నెంబర్ చెప్పండి రైట్ హ్యాండ్కి.
వావ్ వావ్ వావ్. అసలు లెఫ్ట్ హ్యాండ్కే ఇంత చెప్పామంటే రైట్ హ్యాండ్కి మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు.
అవును, టాప్ లేచిపోవాలి.
అసలు కింగ్ నెంబర్స్ చెప్తాను, మీరు ఎట్లా ఒక క్వీన్ కాబట్టి.
ఎస్,
అవునా? అందరూ అమ్మాయిలందరూ రాళ్ళండి, అబ్బాయిలందరూ అంతే.
అంతే, అబ్బాయిలందరూ కింగ్ అంతే.
మరి సహజంగా ఉంది కాబట్టి ఇది మనం చక్కగా ఉపయోగించుకుందాం. మనం చెప్పేటన్నీ కూడా షార్టెస్ట్ టైంలో లోయెస్ట్ కాస్ట్తో హైయెస్ట్ గోల్.
ఎస్,
బాగుందా రెమెడీ?
బాగుంది.
రెమెడీ ఏంటంటే, రెమెడీ అంటే ఏం లేదు, లోయెస్ట్ కాస్ట్. అమ్మ అమ్మ బాబాయ్, నీ లోయెస్ట్ కాస్టా, మీ ఫీజులన్నీ రెండు లక్షలు దాకా ఉన్నాయి. అది కాదండి బాబాయ్, రెమెడీ ఇది. నా ఫీజు ఇది ఫ్రీ, ఈ రెమెడీలన్నీ ఫ్రీ, ఫీజులన్నీ ఫ్రీ అది.
ఇది ఫ్రీ.
సో అందుకోసం మేము లోయెస్ట్ కాస్ట్తో షార్టెస్ట్ టైము అంటే తక్కువ సమయంలో హైయెస్ట్ గోలు అంటే మీరు రీచ్ కావాలి.
ఓకే.
ఓకేనా? దానికోసం మీరు నాకు గురుదక్షిణ like, share, comment and activate the all bell icon, subscribe please. ఇది మంచి ముహూర్తం సబ్స్క్రైబ్ చేయడానికి. మీరేమో అష్టమి నవమి అని ఆలోచించకండి, తక్కువ సబ్స్క్రైబ్ చేయండి. గుడిలో అయినా బడిలో అయినా యూట్యూబ్లో గంటకు చాలా విలువ ఉంది. నమస్తే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ. ఇక గురు ప్రార్థన చేసుకొని మనం ఈరోజు కుడి చేతిలో ఏ నంబర్ రాసుకుంటే మీ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి. నేను రాసుకున్నాను, నా జీవితం మారిపోయింది. మీరు రాసుకోండి, మీ జీవితాలు మారిపోతాయి. This is hundred percent guarantee. అంటే నేను కాదు, నంబర్లకు గ్యారంటీ. ఓకేనా? గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
Welcome, grand welcome, golden time start now అనండి. అలానే ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పిన I'm the greatest in the world, I can do it, God always with me, I'm the winner, today is my day అని అండి అంటూ ఉండండి, వింటూ ఉండండి, కంటూ ఉండండి. అది ఈ రోజు మీ రోజు అయిపోతుంది, ఈ రోజు మీ రోజు అయిపోతుంది. అందరూ అంటారు కదా, బట్ నాకు టైం రావాలిరా, నేను నేను టైం వస్తే, నేను ఎమ్మెల్యే అవుతే, నేను ఎంపీ అవుతే, నేను సీఎం అవుతే నేను ఎలా పరిపాలిస్తాను తెలుసా అని అంటారు. వచ్చిందిగా టైం, మరి పరిపాలించా. సో అందుకని టైం ఎవరికైనా వస్తుంది, దాన్ని గోల్డెన్ టైం అంటారు. ఆ టైంకి రావడానికి మనకు ఋషీశ్వరులు ఎప్పుడో నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఈ సంఖ్యాశాస్త్రం కపిల మహర్షి గారు ఏదైతే ఉందో సంఖ్యాశాస్త్రాన్ని మనకు అందించారు. కానీ దాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకుంటే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు అలా వస్తాయి. నేను మాత్రం మామూలుగా తగ్గేదే లేగా అంటాను, కానీ యోగా గురువుగా, ఆయుర్వేదిక్గా ఎన్నో నేను నేర్చుకున్నాను కాబట్టి దీన్ని ఇలా ఉపయోగిస్తే ఎలా రిజల్ట్ వస్తుంది నేను అన్వేషణలో నాకు తెలిసిన ఈ నంబర్ల యొక్క మ్యాజిక్, అందులో పామిస్ట్రీ కూడా నాకు తెలుసు కాబట్టి వేదిక్ పామిస్ట్రీ ట్రైనింగ్ చేస్తున్నాను కాబట్టి ఏ ఏ స్థానంలో ఏమేమి లోపల ఉంటాయి అంటే ఒక వ్యక్తికి ఏ రోగం ఉంటే ఏ మెడిసిన్ ఇవ్వాలని ఏ విధంగా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడో ఒక ఎండి డాక్టర్ ఫిజిషియన్, అలానే ఏ వ్యక్తికి ఏ నంబర్తో ఏం రిజల్ట్ వస్తుందో ఈ పది పదిహేను సంవత్సరాలు వావ్ వండర్ ఎక్స్పీరియన్స్ వచ్చాయి. దానికన్నా ముందు నేనే ఇంప్లిమెంట్ చేసుకుంటానుగా. సో దాంట్లో ఈరోజు నేను చెప్పబోయేది, ఆల్రెడీ నేను మెయిన్ డోర్కు నైన్టీన్ నెంబర్ పెట్టుబడి చెప్పాను, ఓకేనా? మీరు ఇంట్లో ఉన్నప్పుడు నైన్టీన్ నెంబర్ మీకు వర్క్ చేస్తుంది. మీరు బయట ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ నెంబర్ మీ ఇంట్లోనే ఉందిగా, మీకు ఎలా పనిచేస్తుంది? మీరు ఆ ఇంటి ప్రెమిసెస్ దాటి వచ్చేసారుగా. అప్పుడు నాకు ఆ ప్రశ్నకి నాకు సమాధానం దొరికింది. బయటకు వెళ్ళినా కానీ నాకు పవర్ఫుల్గా వర్క్ చేస్తూ ఉండాలి, వర్క్ అవుతుండాలి, విజయాలు సాధిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ నలభై ఆరు నెంబర్ అనేది మీరు మీ సీట్కి వేశారు, అది మీ ఆఫీస్లో ఉంటుంది. అదేవిధంగా మీ మొబైల్కి వేశారు, మీతోనే ఉంటుంది, మీతోనే ఉంటుంది ఇది. కానీ ఈ మొబైల్ నంబరు ఇలా మొబైల్ నెంబర్ అయినా సరే మొబైల్ అయినా సరే ఇవి అన్ని చోట్లకు తీసుకుపోలేంగా. చిన్న ఎగ్జాంపుల్, మీరు వాష్రూమ్కి వెళ్తారు, అక్కడ తీసుకెళ్ళాం కదా. కొందరైతే మహానుభావులు అక్కడ కూడా తీసుకుపోయేటట్టు అంటారు. బా వాష్రూమ్లో కూడా ఆహా నా పెళ్ళి అంట, ఆహా నా పెళ్ళి అంట, ఆహా నా పెళ్ళి అంట ఇలా అనుకుంటా ఇక్కడ చూస్తుంటాడు, అక్కడ మాత్రం రాదు.
పడిపోతారు.
హాఫ్ అన్ అవర్ కాదు, త్రీ అవర్స్ సినిమా అయిపోతుంది అక్కడ. అలా కూడా అంటే నేను ఏమంటున్నానంటే అన్ని చోట్లకి దీన్ని తీసుకొని వెళ్ళలేము, ఇది నా పాయింట్. అలాంటప్పుడు మన కళ్ళు మనతోటి ఉంటాయి, మన పళ్ళు మనతోటి ఉంటాయి, మన చెవులు మనతోటి ఉంటాయి, కాబట్టి మన చేతులు మనతోటే ఉంటాయి, వేరే వాళ్ళతో ఉంటాయా? సో అందుకోసమే దీన్ని బట్టి మరి కా కామెడీ కదా లైఫ్ అంతా, అందుకని కామెడీగానే చేసుకుంటూ ఉండే నవ్వుతూ పని చేయమని చెప్పారు కదా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు. దాని తర్వాత నాకు రాదు, ఇద్దరు ఒకటే ఏదో అంటారు, ఇక్కడ మాత్రం నంబర్లు ఒకటే అయిపోతే ఇంకో అద్భుతం జరిగిపోతాయి. సో ఈ green colour ever green, wow ఎప్పుడు గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్. దాన్ని ఏం చేయాలంటే మీరు మీ జీవితంలో ఒక ఆయన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జామ్ రాస్తున్నాడ, కానీ పెద్దగా రిజల్ట్స్ రాలేదట. చదవడం మాత్రం జరుగుతుంది. కానీ ఒకసారి ఆయన ఏమనుకున్నాడు, ఈ నైన్టీన్ నెంబర్ నేను ఇక్కడ రాసుకుంటాను. ఎక్కడ? రింగ్ ఫింగర్ కింద. రింగ్ ఫింగర్, ఇది రింగ్ ఫింగర్, చిటికిన వేలు పక్కన రింగ్ ఫింగర్ కింద ఇది సూర్యస్థానం. ఈ పాయింట్ చాలా గుర్తుంచుకోండి, సూర్యస్థానం అన్నాను. సూర్యస్థానం పామిస్ట్రీలో దీనికి చాలా విలువ ఉంది. దీన్ని సన్ మౌంట్ అంటారు ఇంగ్లీష్లో, సూర్యస్థానము అంటారు, రవిస్థానం అంటారు. ఇక్కడ నైన్టీన్ అంటే సూర్యస్థానం, దాని కింద సూర్యరేఖ ఉంటుంది. కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. నాకు కొంచెమే ఉన్నది, మా శ్రీమతి గారికి పెద్దగా ఉన్నది, అవునా? సూపర్ కోట రమ గారికి ఇంకా పెద్దగా ఉంది. అలానే మీకు ఒకరికి ఉంటుందో లేదో నాకేం తెలుసు, కామెంట్ చేయండి. సూర్యరేఖ ఉందా లేదా నాకైతే తెలుస్తుంది గురించి. ఉన్నా లేకున్నా ఒకటి పని మాత్రం చేయండి. సూర్యరేఖ ఉన్నా కొందరికి యాక్టివేషన్ కాదు. ఇలా మీరు ఏం చేస్తారంటే వన్ అనే నంబర్ ఇలా రాసేసి పక్కన తొమ్మిది నంబర్ రాయండి. ఇలా మొత్తం పంతొమ్మిది నంబర్ అవుతుంది. ఈ నైన్టీన్ నంబర్ మీరు ఇక్కడ రాశారనుకోండి, సో ఒక అద్భుతం జరిగిపోతుంది. నైన్టీన్ నంబర్ అనేది ఈ యొక్క ఉంగరం వేలు, ఇది కూడా బాగా గుర్తుంచుకోండి. ఇది కుడి చేతు, ఇది ఎడమ చేతు. ఎడమ చేతిలో ఫిఫ్టీన్ నంబరే ఉండాలి. ఏది ఎక్కడ రాయమన్నా అక్కడే రాయండి. ఇది తీసుకుపోయి ఎక్కడ, ఇక్కడ తీసుకుపోయి ఇక్కడ రకరకాలు చేస్తున్నారు, మ్యాజిక్ అంటున్నారు మళ్ళీ. అది కాదు, ఇక్కడే రాయాలి. ఏ నంబర్ ఎక్కడ రాయను అక్కడే రాయవలను, అదే రిజల్ట్ వస్తుంది. ఇక్కడ తీసుకుపోయి ఎక్కడ తీస్తే అక్కడ తీసుకుపోతే ఏమంటుందంటే మోషన్ బంద్ కావడానికి ట్యాబ్లెట్ అడిగితే మోషన్ బంద్ కావడానికే ఇవ్వాల. మీరు బంద్ కావడానికి కాకుండా స్టార్ట్ కావడానికి ఇచ్చారనుకోండి మామూలు కూడా. అలానే ఈ నంబర్లు కూడా ఎక్కడ రాయమన్నా అక్కడ రాస్తేనే అదే రిజల్ట్. మీరు ఎక్కడ ఎక్కడ పెట్టారనుకోండి, ఇది ఇక్కడ అది అక్కడ, జంపలకడి పంబ. అది మరి నా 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 క్లారిటీ నాకుంది, మీ క్లారిటీ ఓకేనా? ఏది ఎక్కడో అది అక్కడే, ఓకేనా? రైట్. ఇక్కడ నైన్టీన్ నెంబర్ రాయాలి, అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని కింగ్ నెంబర్ అంటారు దీన్ని కూడా, ఎందుకంటే వన్ నైన్ అనేది ఏంటంటే టెన్ అవుతుంది, టెన్ అవుతుంది వన్ అవుతుంది. సో దీన్ని బట్టి వన్ నైన్ నెంబర్ అనేది మీరు తప్పకుండా మీ యొక్క ఉంగరపు వేలు నైన్టీన్ నంబరు ఉంగరం వేలు వస్తే one plus nine is equal ten is equal one, number one. అద్భుతంగా పనిచేస్తుంది, మామూలుగా పనిచేయదు, అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరు మీరు ఏదైతే కొనుక్కున్నారో, మీరు అనుకుంటున్నారో, మీరు మీ జీవితంలో హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు, ప్రమోషన్ రావాలనుకుంటున్నారు, వివాహం కావాలనుకుంటున్నారు, ఒక గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారు, గ్రూప్స్కు గ్రూప్స్ ప్రిపేర్ అవుతుంటుంది, చాలా టఫ్ ఉంటుంది కదా, అంటే మెయిన్స్కి వెళ్ళాలనుకుంటారు, ప్రిలిమినరీ చేస్తారు, అలా మీరు ఎగ్జామ్ రాసిన దాంట్లో ఇంకా టాప్లోకి సూపర్ ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటున్నారు, ఈ నైన్టీన్ నెంబర్ మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, నైన్టీన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరు ఉన్నారు, ఇక్కడెక్కడ ఉన్నారు. పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెలలో పుట్టాడు ముఖేష్ అంబానీ, ప్రపంచంలో ఇప్పుడు పదో కుబేరుడిగా ఉన్నాడు.
పంతొమ్మిదో తారీఖులో పుట్టాడు ఛత్రపతి శివాజీ, ప్రపంచంలోనే ఒక గొప్ప రాజుగా ఉన్నాడు. పంతొమ్మిదో తారీఖులో పుట్టిన ఇందిరాగాంధీ మేడం గారు, ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా, దాదాపుగా పదిహేను సంవత్సరాలు ప్రధానమంత్రిగా పరిపాలించింది భారతదేశాన్ని. పంతొమ్మిదో తారీఖు పుట్టాడు, నవంబర్ పంతొమ్మిదో తారీఖు పుట్టాడు ఝాన్సీ లక్ష్మీబాయి. ఇలా పంతొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఆర్తి అగర్వాల్, ఇంకా పంతొమ్మిదో తారీఖు బోల్డ్ మంది బోల్డ్ మంది ఉన్నారు. ఇంకా ఎవరున్నారు కామెంట్ రూపాయలు చేయండి. చాలా ప్రపంచవ్యాప్తంగా విశ్వ విజేతలు ఉంటారు. అర్థమైందా? ఆ పంతొమ్మిది నెంబర్ ఇక్కడ మీరు రాసుకోవడం వల్ల మీరు పంతొమ్మిదో తారీఖులో పుట్టినా పుట్టకపోయినా దాని పవర్ మీకు ఎనర్జీ లెవెల్స్ పీక్ లెవెల్కి వచ్చేస్తాయి. అది అర్థమైందా? ఇంకో విషయం ముఖ్యంగా చెప్పనా, బంగారు కండలు రత్నాల దండలు, వావ్, రెండు వేల సంవత్సరంలో పుట్టిన అందరికీ, అమ్మాయిలకి అబ్బాయిలకి, స్మార్ట్ బాయ్స్ స్మార్ట్ గర్ల్స్, వీళ్ళంతా వీళ్ళ వయసు చిన్నది ఉంటుంది కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో లక్షల కోట్లు కోట్లు కోట్లు. కానీ వీళ్ళకు ఉండ ఉండంది ఏంటంటే ధైర్యమే ఉండదు. ఎందుకంటే స్మార్ట్ వర్క్ చేస్తున్నారు కానీ హార్డ్ వర్క్ చేయలేరు వీళ్ళు. ఎందుకంటే వన్ నైన్ మిస్ అయిపోయింది. సో వన్ అనేది టాప్ పొజిషన్కి తీసుకెళ్తే నైన్ అనేది ధైర్యం ఇస్తుంది. సో రెండు వేల సంవత్సరంలో పుట్టే వాళ్ళందరికీ నేను చెప్పేది, మీరు తప్పకుండా నైన్టీన్ నెంబర్ ఇక్కడ రాయండి. అయితే మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఎగ్జామ్స్కు ఎక్కడికో పోతున్నప్పుడు అప్పుడు రాయకండి, ఎందుకంటే చీటింగ్ కొట్టారని మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వేరే చోట్ల ఎప్పుడైనా రాయండి. ఏంటంటే నైన్ నెంబర్ రాసుకున్నాం, అది ముందే చెప్పాలి కదా మీకు కామన్ సెన్స్తో, అది రాయండి, చాలా అద్భుతంగా. ఇక ఫార్టీ సిక్స్ నెంబర్, వావ్, ఇంతకుముందు చెప్పాను కదా ఫార్టీ సిక్స్ గురించి వీడియో, కింగ్ నెంబర్, మీకు అపర్ అపర కుబేర్లు అయ్యే సంఖ్య అండి ఇది. అపర కుబేర్లు, అదృష్టాన్ని అదృష్టం జలుబు పట్టినట్టుగా బా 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 జలుబు ఎప్పుడు అసలు పోనే పోదా ఈ జలుబు, ఏంటిది అపర కుబేర్ల జలుబు. అబ్బాబ్బా ఏమి డబ్బులు బాబా నేను అనిపిస్తుందిగా గురుగారు మీద ఇదే, నేను నేను ఇవే చెప్తున్నాను, ఇవే వింటున్నాను, ఇవే చేస్తున్నాను, ఇవే రాస్తున్నాను, ఇవే చేస్తున్నాను, అంతే నా పనే ఇదిగా. భలే ఉన్నారు మాయ మాటలు చెప్పుకొని సింపుల్గా డబ్బులు సంపాదించుకుని. మాయ మాటలా ఎవరైనా నీకు చెప్పింది మాయ మాటలని? మనసు పెట్టి చూస్తే నీకు తెలుస్తుంది దీని పవర్ అని. అంకు పోతే మా నంబర్లు మాట్లాడుతున్నాయి నాన్న నీకు, నంబర్లు కామెడీ చేస్తాయి, నంబర్లు చీటింగ్ చేస్తాయి, నంబర్లు దొంగతనం చేస్తాయి, నంబర్లు వ్యభిచారం చేస్తాయి, నంబర్లు లూటికలు చేస్తాయి, నంబర్లు టెర్రరిస్ట్ చేస్తాయి. ఇన్ని రకాలు ఉంటాయి నంబర్లలో. మరి నీకు ఒక్కొక్కటి తీసుకొచ్చి ఈ నంబర్లే రాయని ఎందుకంటున్నాను? ఎన్నో నంబర్లు ఎన్ని నంబర్లు ఉంటాయి, ఇదే నంబర్ ఎందుకు రాయమంటున్నాను? ఇది money నంబర్, ఇది కోటీశ్వరులు చేసిన నంబర్, ఇది కింగ్ నంబర్, ఇది ఫ్యామిలీ నంబర్. ఎట్లా చెప్తున్నాం? ఋషీశ్వరులు ఎప్పుడో కనిపెట్టారు, దాన్ని స్మార్ట్గా తీసుకొచ్చి మీకు చెప్తున్నాను. ఎంత బాగుంది. సో అందుకోసమే మీరు మీ జీవితంలో ఇక్కడ రాహుస్థానం ఇదే. ఈ రాహుస్థానం బాగుంటే డైరెక్ట్గా కుబేర స్థానం అంటారు. ఈ ఈ నాలుగు నంబర్ అనేది ఏ పని అయినా చేస్తుంది ప్రపంచంలో, ఎందుకంటే రాహు అంటే అమృతం తాగేసింది. ఆరు నంబర్ అంటే శుక్రాచార్యుడు, మృత సంజీవిని విద్య నేర్చుకున్నాడు. ఈ మధ్యలో రాశారనుకోండి, మీ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, మీ ఆర్థిక బ్యాలెన్స్ ఏదైతే ఉందో, బ్యాంకులలో బ్యాలెన్స్ కానీ మీ ఇంట్లో బ్యాలెన్స్ కానీ స్టెబిలిటీగా ఉంటుంది, కిందికి పడిపోదు. అందుకోసమే మధ్యలో రాయి నాన్న, ఇది మధ్యలో రాయండి, చరిత్ర సృష్టిస్తుంది, అద్భుతం జరిగిపోద్ది, ఒక పంజాలాగా పనిచేస్తుంది మీ లైఫ్లో. ఈ నలభై ఆరు నెంబరు నైన్టీన్ నెంబర్ రాసు. అసలు నేను చెప్పిన తర్వాత సామి రంగా నా దగ్గరికి వస్తుంటారు క్లయింట్స్, అప్పుడప్పుడు వాళ్ళు హస్తసాముద్రం కూడా చూయించుకుంటారు కదా, ఫీజు ఇచ్చి, ఫ్రీగా కాదు ఫీజు ఇచ్చి. అప్పుడు నేను ఇలా తీయగానే నైన్టీన్ నెంబర్ ఉంటుంది, ఫార్టీ సిక్స్ నెంబర్ ఉంటుంది, ఫిఫ్టీన్ నెంబర్. అమ్మ మామూలుగా ఎట్లా ఫాలో అవుతుంది అది మామూలుగా కాదు. మా ఇంట్లో అందరు రాసుకుంటామండి. ఒక ఆమె చెప్పింది ఒకసారి, దీంట్లో ఏదో నెంబర్ రాసుకుందట, వాళ్ళ ఇంట్లో ఎన్నో రోజుల నుంచి ఏదో టెన్ థౌజండ్ మిస్ అయినాయంట, అవి దొరకట్లేదు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఊడుస్తూ ఊడుస్తూ ఉండగా ఆ పని మనిషికి ఆ చెత్తబుట్టలు దొరికినాయంట. అమ్మగారు ఈ చెత్తబుట్టలు పది పదివేలు దొరకాయండి. పదిహేను పదిహేను నెంబరా పంతొమ్మిది నెంబరా ఏదో నెంబర్ రాసుకుంది మొత్తం మీద అయితే. చూసారా, పోయిన వస్తువులు కూడా దొరికాయి. ఇంతకుముందు చెప్పాను కదా జైలేష్ ఆ అబ్బాయి, సూపర్ నెంబర్స్ అండి ఇవన్నీ, వాడుకోండి.
అవును,
దీనికైనా డబ్బులా? మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఫీజు కట్టన్నా, యూట్యూబ్లో ఫ్రీగా దొరుకుతుంది కదా, వాడుకోండి. వాడుకున్నంత వాడుకోండి, బాగా ఉపయోగించుకుంటే బాగా బాగుపడతారు, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, అన్ని రకాలుగా హిట్, సూపర్ హిట్, బాగా బ్లాస్టర్. చూసారుగా, ఈ నంబర్స్ సరిగ్గా వాడుకోండి. కింగ్ నంబరు ఈ రెండు కూడా. సో అందుకని కుడి చేతిలో ఇవి పెట్టాను, ఎడమ చేతిలో ఇవి పెట్టాను. ఓకేనా? ఇవి బాగా వాడుకోండి. ఏ పెద్దగా పది నంబర్లు ఇరవై నంబర్లు ఏం లేవు, just nineteen number, forty six number అంటే పంతొమ్మిది నెంబరు, నలభై ఆరు నెంబరు అండ్ ఫిఫ్టీ నెంబర్, ఇవి వాడుకోండి. ఫార్టీ సిక్స్ నెంబర్ కూడా ఏం సృష్టిస్తుంది అంటే ఇది నా కాలే అది నా కాలే అంటది కదా, చక్కగా forty six number. So forty six number చక్కగా ఇది నా కాలే అది నా కాలే అంటది కదా, ఇది మొత్తం కూడా పది అవుతుంది, ఇది కూడా వన్ అవుతుంది, ఇది కూడా నంబర్ వన్. సో అద్భుతంగా ఇక్కడ మూడు గ్రహాలు పనిచేస్తున్నాయి, రాహువు, శుక్రాచార్యుడు మరియు సూర్యుడు. అద్భుతం, మహా అద్భుతం. ఓకేనా? ఇక్కడ కూడా మనకు నైన్టీన్లో రెండే గ్రహాలు, ఒకటి సూర్యుడు, ఒకటి కుజుడు. సో మళ్ళీ సూర్యుడు వస్తుండే. అద్భుతంగా పనిచేస్తాయి కాబట్టి మీరు దీన్ని పెద్దగా ఓహో ఆహో అని రీసెర్చ్ చేయాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ అరటి పండు ఒలిసినట్టు కదా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు కొంచెం వాడుకుంటే దాని ఫలితం వచ్చేస్తుంది. అది వాడుకోగానే మంచిగా happy Bharat happy Bharat comment చేసి ఇంకో పది మందికి చెప్పండి, ఇంకో పది మందికి షేర్ చేయండి, పది మందికి చెప్పండి, బాగుపడితే. నేను చెప్ నాకు తెలుసుకున్నాను, నేను అనుభవించాను. నేను పది మందికి కాదు కోట్ల మంది చెప్తున్నాను, వంద పన్నెండు వందల కోట్ల మంది చెప్పాను లాస్ట్ ఇయర్. నా వీడియోస్ అంతమంది చూశారు. సో అందుకోసమే బానానా బానానా బానానా, ఇది హ్యాపీ లాఫింగ్ అలా బనానా లాగా మీకు సబ్జెక్ట్ ఇచ్చాను కాబట్టి మీరు కూడా banana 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 imagine banana ఆ వా ఇలా హ్యాపీగా మీకు ఇచ్చాను కాబట్టి హ్యాపీగా మీరు రాసుకోండి, హ్యాపీగా జీవించండి. Happy Bharat, happy Bharat. Super coach Ramadevi గారు, అర్థమైందా అండి?
చాలా బాగా అర్థమైంది.
సూపర్. ఎప్పటి నుంచి రాసుకుంటారు మీరు?
రాసుకుంటాను ఈవినింగ్ నుంచి right hand మీద రాసుకుంటాను, అయిపోయింది.
ఓ very good, వెరీ గుడ్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ అయిపోయింది, రైట్ హ్యాండ్ అయిపోయిందిగా, రెండు హ్యాండ్లకి పవర్ వచ్చేసింది కాబట్టి అద్భుతంగా మీరు మన పనులు చేసుకుంటే మీరు ఏ పనైనా, టైలరింగ్ పైన, కుట్టు మిషన్ అయినా, ఏదైనా పద్మశాలులు చేనేత అయినా కానీ, వ్యవసాయ రైతు అయినా సరే, ఒక ఆర్టిస్టు పెయింటింగ్ చేయడం కానీ, ఒక వీణ వాయించడం కానీ, అసలు మీరు ఎడిటింగ్లో కానీ ఏదైనా మీరు చేతు చేతులతో చేస్తారు కదా పనులు, అమృతం అమృతం పవర్ వచ్చేస్తుంది.
సూపర్. ఎవరైనా. అవును అవును అవును,
సో ఈ మధ్యకాలంలో కూడా చాలామంది ఈ యూట్యూబ్లలో అన్నింటిలో వైరల్ అవుతుంది కదా, చిన్ని చిన్ని చేతులతో ముద్దు ముద్దు చేతులతో పెట్టనా పెట్టనా, ఫస్ట్ నెంబర్ పెట్టుకో ఇక్కడ, ఓకేనా? వా.
ఓకే.